హాయ్ అండి, welcome back to Lavanya Randoms. ఇవాళ మనము శ్రీ శివశక్తి కలెక్షన్స్కి వచ్చేసాము. XXL, XXXL సైజెస్లో ఉన్న 2 piece, 3 piece and frocks చూస్తున్నాము. 600, 900, 1200 ఇదే ప్రైస్ రేంజ్లో ఉంటుంది. షిప్పింగ్ కావాలన్నా చేస్తారు, ఎక్స్ట్రా ప్రైజింగ్ ఉంటుంది. సో కలెక్షన్స్ అయితే చూడండి, చాలా బాగుంటాయి. జగద్గిరిగుట్ట కాంప్లెక్స్లోనే ఉంటుంది, బస్ స్టాప్కి పక్కనే. విజిట్ చేయొచ్చు మ్యాక్సిమం, అండ్ ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో కలెక్షన్స్ అనేవి నేనే పర్సనల్గా కొనుక్కుంటాను ఇక్కడ నుండి. ఎస్ఎం ఆల్రెడీ రిలీజ్ చేసాము, ఎల్ఎక్స్ఎల్ కూడా ఆల్రెడీ రిలీజ్ చేసేసాము. అవి వీడియోస్ ఒకసారి చెక్అవుట్ చేయండి మీరు కనుక ఆ సైజెస్లో ఫిట్ అవుతుంటే. అండ్ ఈ వీడియో కూడా మీకు ఫ్యూచర్ రెఫరెన్స్కే ఉంటుంది. సో కలెక్షన్స్ అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్తగా వస్తూనే ఉంటాయి, డైరెక్ట్గా ఫ్రమ్ ఆ బ్రాండ్ నుంచే వస్తాయి. అందుకనే మనకి ఇంత తక్కువలో పడతాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే మాత్రం ఎక్కడ మీకు తగ్గదండి. 600 పెట్టారంటే అది విడిగా మనకి 900 కానీ ఎబోనే ఉంటుంది, కానీ తక్కువ ఉండదు. 900 వెరైటీ తప్పకుండా మీకు మోర్ దాన్ that ఉంటుంది. సో అట్లాగా చాలా తక్కువలో పెడతారు వీళ్ళు.
హాయ్ మేడం, మా షాప్ వచ్చి శ్రీ శివశక్తి కలెక్షన్స్. అడ్రస్ వచ్చి మాది జగద్గిరిగుట్ట బస్ స్టాప్లోనే ఉంది, నియర్ కూకట్పల్లి, Hyderabad. ఈరోజు వచ్చేసి మొత్తం క్లియరెన్స్ సెల్లో డబల్ క్లియరెన్స్ సెల్ అనుకోండి. అన్ని సైజెస్ మాత్రం ఎస్ నుంచి XXL వరకు ఉంటాయి మేడం. ఇప్పుడు XXLలో 600 రేంజ్. ఓకే, అన్ని 1300 1500 రేంజ్వి 600.
ఓకే.
వర్క్ చూడండి ఎంత బాగా వస్తుంది. ఇంకా ప్యూర్ ఆర్గన్జాలో ఈ చున్నీ వర్క్ మొత్తం. ఇంకా ఇవన్నీ 3 పీస్ సెట్సే మేడం. వైట్ ప్యాంట్ వస్తుంది దీన్ని. ఓకే, 600 రేంజ్ ఉంది. Anarkali మోడల్ ఎల్లో చూసాము, ఎక్సెల్లో చూసాము, ఇప్పుడు XXLలో మేడం. ఇంకా XXXLలో కూడా ఉన్నాయి కొన్ని ఇవే డిజైన్స్. ఇవి XXL. Okay, ఈ bottom madam only 600 madam. 1200 1300 రేంజ్వి 600లో. ఈ ఓన్లీ టాప్ గేరా టైర్ టాప్ వస్తుంది. డిజైన్స్ చూడండి, ఫ్లేర్ చూడండి మేడం. ఇంకా వీటిలో లైనింగ్స్ రావు.
ఓన్లీ టాప్ ఇది.
ఇంకా ఈ Anarkali మోడల్స్ హ్యాండ్స్ లోపల ఉంటాయి మేడం.
హ్యాండ్స్ లోపల ఉంటాయా?
ఇంకా ఈ Anarkali మోడల్లో లైనింగ్స్ రావు మేడం. ఓకే, ఇంకా అవసరం లేదు linings. Only 600 madam. 3 piece set Anarkali model 600 madam. Bottom వచ్చింది ఈ ప్యూర్ కాటన్లో మేడం. డిజైన్ చూడండి ఎంత బాగా వస్తుంది. 3 పీస్ సెట్ ఇది కూడా ఓన్లీ 600. ఇది ఓన్లీ టాప్ మల్ కాటన్లో చాలా బాగా వస్తుంది. ఇది కూడా 1200 1500 1800 రేంజ్ మేడం. మన దగ్గర 600 క్లియరెన్స్ సేల్. యూపీకే క్లియరెన్స్లో ఉండే మేడం. ఇది లాస్ట్ అండ్ ఫైనల్, చాలా తక్కువలో. ఇది కూడా ట్రిపుల్ టైర్లో వస్తుంది. రైట్ బాటమ్ వర్క్ చూడండి, నెక్ వర్క్లో మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. ఓకే, ఓన్లీ 600 మేడం. ఇందులో బాటమ్ రాదు మేడం. ఓకేనా? క్వాలిటీ మాత్రం హై క్వాలిటీ, రియాన్ క్వాలిటీలో. సైడ్లో వర్క్ వస్తుంది, కట్స్ వస్తుంది, హైలైట్ కట్.
Alia cut.
ఇంకా టోటల్ వర్క్ 1200 పైన ఉంటుంది మేడం. ఇది కూడా ఓన్లీ 600. ఇది top bottom only madam.
Okay,
Only 600, top and bottom. Okay, clearly explanation ఇస్తున్నాను మేడం, ఎందులో బాటమ్ ఉంది ఎందులో లేదో అవన్నీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ షాట్ మొత్తం చూడండి.
వీడియో మాత్రం స్కిప్ చేయకండి, మొత్తం చూడండి.
వీడియో లెంది ఉండొచ్చు, బట్ అన్ని వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం. ఈ co-ord set only 600 madam. ఇవి కూడా 2 పీసే. దీనికంటే వేరే దాంట్లో సైజ్ చూసాం మనం, రియల్ ఒరిజినల్ మిర్రర్ వస్తాయి. ఈ ప్లాజో ప్యాంట్ ఉంటుంది మేడం, చూపెట్టాను నేను ఓపెన్ చేసి. ఓన్లీ 600. ఇది చూడండి madam, 1800 range item madam ఇది మా దగ్గర. మన దగ్గర ఇప్పుడు సేల్లో only 600. Okay, bottom only 600. ఇది మనం ఎక్సెల్ సైజులో చూసాం మేడం. ఇట్లా షార్ట్ Anarkali మోడల్ వస్తుంది, నార్మల్ లెంత్ షార్ట్లో. ఇంకా ఇది ధోతి ప్యాంట్. ఓకేనా? Dhoti model pant only 600. ఈ ప్యూర్ మస్లిన్లో మేడం. ఇవి స్టార్టింగ్లో నేనే 1500 1800 అమ్మాను మేడం. ఇప్పుడు క్లియరెన్స్లలో ఓన్లీ 600. చున్నీ చూడండి, ప్యూర్ మస్లిన్లో. ఓకే, ప్యాంట్ వస్తుంది దీంట్లో కూడా మేడం. డబల్ ఎక్సెల్లో ఇదిగోండి మేడం, డిజిటల్ ప్రింట్ పైన మొత్తం చూడండి, full 3 piece set, double XL only 600 madam. 1500 range ఇది. ప్యూర్ ఆర్గన్జాలో మేడం చూడండి, ప్యూర్ సాఫ్ట్ ఆర్గన్జా. ఇంకా చున్నీ చూడండి, అండ్ బాటమ్ కూడా వస్తుంది మేడం ఇందులో. బాటమ్ ఇది చూడండి, ఇది చూడండి ఎంత బాగా వస్తుంది. ఫుల్ వర్క్ వస్తుంది, నెక్ వర్క్ మొత్తం సాఫ్ట్ ఉంటుంది మటీరియల్ మేడం. ఇంకా అన్నిట్లో ఇవన్నిట్లో లైనింగ్స్ వస్తాయి. ఇంకా ఇది చున్నీ అండ్ బాటమ్ కూడా ఉంది మేడం. అండ్ బాటమ్ ఇది చూడండి మేడం, 1500 1800 రేంజ్ మేడం ఇది మనది. బట్ క్లియరెన్స్ సెల్లో ఓన్లీ 600. చూడండి ఎంత బాగా వస్తుంది చున్నీ, pure chiffon and cut work, 600.
ఇది మొత్తం వివింగ్ వస్తుంది మేడం. వివింగ్ బూటా and neck work and lining కూడా వస్తుంది మేడం. అన్నిట్లో చూపెట్టలేను, బట్ లైనింగ్ అన్నిట్లో వస్తాయి మేడం. ఎందులో రాదో అది నేను చెప్తాను. ఈ చున్నీ, ఈ బాటమ్ ఓన్లీ 600. XXL size ఇవి. ఇదిగోండి మేడం, డిజైన్ చూడండి. ఓన్లీ 600. And bottom. ఈ సేల్ ఊకి ఉండేది మేడం, సంవత్సరంలో ఒక్కటేసారి పెడతాం మేము. ఈ ఫస్ట్ అండ్ లాస్ట్ అనుకోండి. ఇదిగోండి neck work, Kalamkari chunni. Okay, and bottom. ఈ ప్యూర్ మస్లిన్లో మేడం చూడండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెసే మేడం. ఓకేనా? 600లో ఇవి కూడా వైట్ అండ్ బ్లాక్ చూడండి మేడం. ఇది కూడా 1200 1500 రేంజ్లో. స్లీవ్స్ మొత్తం వర్క్ వస్తుంది. ఇంకా ప్యూర్ సిఫాన్ చున్నీ, సాఫ్ట్ చున్నీ. ఆఫీస్ వేర్ కోసం అయితే చాలా బాగుంటుంది మేడం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతసేపు వేసుకున్నా ఏం కాదు. ఓన్లీ 600. ఇది చూడండి మేడం, సాఫ్ట్ టిష్యూ మెటీరియల్లో చూడండి. లైనింగ్ ఎంబడి వస్తుంది. స్లీవ్స్ అండ్ చున్నీ మొత్తం కట్ వర్క్ అండ్ బాటమ్ కూడా ఉంటుంది మేడం. బాటమ్ కూడా ఉంటుంది ఇందులో. ఓకేనా? 3 పీస్ సెట్ ఇవన్నీ. ఇది చూడండి madam, pure linen, Indo Era brands. ఇవే 1200కి అమ్మాను మేడం మీ వీడియోస్లోనే. ఇప్పుడు సేల్లో 600.
ఓన్లీ 600.
Pure linen, soft linen. ఈ వర్టికల్ సిల్క్ కట్ వర్క్ చూడండి madam. Bottom okay, only 600 madam. Branded kurtis only తీసుకుంటేనే 600, 800, 1200 ఇలా ఉంటాయి మేడం. మనం మొత్తం 3 piece sets ఇస్తున్నాం మేడం బ్రాండెడ్వి, ఓన్లీ 600లో. బాటమ్ ఈ వర్క్ చూడండి మేడం, మొత్తం వర్క్.
వర్క్ మాత్రం అసలు ఎంత నీట్గా ఇచ్చారు.
ఇవన్నీ బ్రాండెడే కదా మేడం, అన్నీ చాలా బాగా వస్తాయి. Simple and best rich look items అన్నీ. బాటమ్ ఇదిగోండి madam, neck work, simple and sober work and cut work chunni. Work finishing చూడండి ఎంత బాగా వస్తుందో. And bottom Madam. ఇది చూడండి, neck work, Daman work, simple and best rich look ఉంటాయి మేడం ఇవన్నీ. ఎంతసేపు అయినా వేసుకునే ఏం కాదు, అలా ఉంటాయి. చున్నీ అండ్ బాటమ్ కూడా వస్తుంది మేడం. అన్నిట్లో బాటమ్స్ వస్తాయి. ఓకేనా? ఇదిగోండి మేడం, పర్పుల్ కలర్. నెక్ చూడండి ఎంత డిఫరెంట్ ఉందో, మొత్తం డిఫరెంట్ వస్తుంది. And sleeves, organza chunni and bottom green colour madam. Last chunni work చూడండి ఎంత బాగుంది. ఫుల్ లెంత్ చున్నీ, ఫుల్ వర్క్. ఇంకా రిచ్ ఉంటాయి మేడం, ఇలా స్టోన్స్ అని ఏమి ఉండవు, రిచ్ వర్క్ సార్. ఓకేనా? ఈ బాటమ్ ఓన్లీ 600.
600,
డబల్ ఎక్స్ఎల్లో, ఇంకా డబల్ ఎక్స్ఎల్లో మేడం ఇవి ఇప్పుడు 900 రేంజ్లో.
900. Okay,
ఓకేనా? 3 రేంజెస్ ఉన్నాయి మేడం అన్నిట్లో.
600, 900, 1200,
600, 900. Okay perfect. ఇదిగోండి మేడం గేరా చూడండి, ఇవన్నీ బ్రాండెడా మేడం? ఇందులో బ్రాండ్ ఇవ్వరు, కట్ చేసి ఇస్తారు వాళ్ళు. ఇది S4U బ్రాండ్ది. ఫుల్ గేరా చూడండి, క్వాలిటీ చూడండి, చాలా బాగా వస్తుంది. Only 900 madam. Full length dupatta, ఇంకా ఇది బాటమ్. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటాయి మేడం. ఇదిగోండి, ఈ ప్యూర్ లినన్లో, ప్యూర్ సాఫ్ట్ లినన్లో ఇండో ఎరా బ్రాండ్. కింద వర్క్ వస్తుంది, ఇది వస్తుంది.
900.
ఓన్లీ 900. ఈ ప్యూర్ ఆర్గన్జాలో మేడం చూడండి, వర్క్ చూడండి ఎంత బాగా వస్తుంది. నెక్ హ్యాండ్ వర్క్ మొత్తం ఇదంతా. ఇంకా ఇది అవుటర్ హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం ఫ్లవర్స్ పైన. ప్యూర్ ఆర్గన్జాలు, bottom number only 900. Okay, ఇది చూడండి మేడం, క్వాలిటీ కొంచెం డిఫరెంట్ ఉంది ఇది, బట్ సాఫ్ట్ అండ్ స్వీట్ ఉంటుంది. వర్క్స్ చూడండి ఎంత బాగా వస్తుంది. And sleeves only 900 madam. ఇది bottom, dark bottom, black colour, Indo Era brand, black కలర్లో ఎంత బాగుందో. ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వస్తుంది. stitching ఫినిషింగ్ చాలా బాగుంటాయి మేడం ఇవి. బాటమ్ ఇది హ్యాండ్ వర్క్లో మేడం, మొత్తం వర్క్ వస్తుంది. హ్యాండ్ వర్క్ చూడండి ఎంత బాగుంది. ఇంకా చున్నీ వర్క్ మొత్తం.
ఆర్గంజ్ వచ్చింది.
ఓకే, ఈ బ్లౌజ్ ఇదేమో కింద వర్క్ వస్తుంది ప్యాంట్, చాలా బాగా వస్తుంది క్వాలిటీ మేడం.
ఫ్యాన్
ఈ ప్యూర్ డోలాలో మేమే 1300 1500 ఇక్కడ అమ్మాం మేడం. ఇప్పుడు సేల్లో మీకు 900. ఓన్లీ సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఇచ్చేస్తున్నాం. చున్నీ కూడా ఫుల్ లెంత్ వస్తుంది madam. Okay, bottom single piece, double XL, 900 madam. Single back side. Okay, bottom only 900.
ఈ ప్యూర్ లినన్లో వస్తుంది మేడం, ఇండోవేరా బ్రాండ్, ప్యూర్ లినన్లో. వర్క్ చూడండి ఎంత బాగా వస్తుంది ప్యూర్ లినన్లో. Sleeves work and bottom. ఇది ప్యూర్ ఆర్గన్జా. ఇది మనం ఎక్సెల్లో చూసాము, ఎక్సెల్ సైజ్లో ఓన్లీ 900. బ్యాక్ సైడ్ కూడా వస్తుంది, కింద గవ్వలు వస్తాయి అన్నిట్లో. ఇచ్చింది అండ్ బాటమ్ ఇది చూడండి మేడం, ప్యూర్ ఆర్గన్జా చున్నీలో వచ్చింది ఇది డ్రెస్. ఫుల్ గేరా, డబల్ ఎక్సెల్లో. కింద వర్క్ చూడండి, అండ్ నెక్ వర్క్ చాలా బాగా వస్తుంది. అండ్ బాటమ్ ఈ కలర్తో చాలా trending మేడం. ఎన్ని పీస్ అమ్మాము ఇవి, చాలా trending ఉంది. ఎన్ని పీస్ తెచ్చా అన్ని పీస్ అమ్మాము ఇవి. కలర్ మాత్రం సూపర్ ఉంటుంది. And bottom only 900, only 900 madam. ఇది మొత్తం వీవింగ్ వస్తుంది, ఓకేనా. బాటమ్ ఇది చూడండి, ఆర్గన్జా చున్నీ పైన వర్క్ వస్తుంది అండ్ మొత్తం వర్క్ కింద కూడా. స్లీవ్స్ వర్క్ చూడండి ఎంత నీట్ వస్తుంది, నెక్ వర్క్. ఓకే, ఈ బాటమ్ ఇది లినన్లో చున్నీ లినన్ కాటన్ స్లబ్, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది madam. Indoera brand, 900 only. And bottom ఈ గ్రీన్ కలర్ కూడా చాలా అమ్మాం మేడం. ఇప్పుడు ఇవే లాస్ట్, ఇవే ఉన్నాయి, ఒక 2-3 పీస్ ఉండొచ్చు అంతే. చూడండి డబల్ ఎక్స్ఎల్లో neck work, linen chunni and bottom yellow colour, 900 only. Print పైన మొత్తం వర్క్. స్లీవ్స్ చూడండి ఎంత బాగా వస్తుందో, designer sleeves and bottom, bottom. Okay, linen chunni వస్తుంది మేడం. ఇందులో ఆర్గన్జా చున్నీ, ప్యూర్ ఆర్గన్జా చున్నీ, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది మేడం. 900 ఓన్లీ, 3 పీస్. ఇంకా లైనింగ్ అన్నిట్లో ఉంటాయి మేడం, ఓకేనా. కాటన్ లైనింగ్ వస్తాయి అన్నిట్లో. ఇది ప్యూర్లో కాటన్ లినన్ చున్నీ, నెక్ చూడండి వర్క్ చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఈ స్లీవ్స్ అండ్ బాటమ్.
ఇది మాత్రం చాలా బాగుంది మేడం. చూడండి ఎంత బాగా వస్తుంది వర్క్, నెక్ మొత్తం వర్క్ వస్తుంది, ప్యూర్ లినన్ కాటన్.
Pure cotton.
అండ్ ఈ ప్రింట్ మేడం, ఇదంతా ప్రింట్ అనిపించదు, వర్క్ అనిపిస్తుంది కానీ రిచ్ ఉంటుంది. ఇలాగే దుపట్టా పైన ఎలా ఉందో అలా చిన్న చిన్న ఫ్లవర్స్ చేసి ఉంది. ఇది బాటమ్ ఇండోయిరా బ్రాండ్, చాలా బాగుంటుంది, neat and purple colour madam. Last piece 900లో. Okay, bottom. ఇప్పుడు డబల్ ఎక్స్ఎల్లోనే madam 1300 range, 1200 range madam, only 1200. ఈ ప్యూర్ చినాన్ మెటీరియల్లో చూడండి, వర్క్ చూడండి ఎంత బాగా వస్తుంది. నెక్ మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం, ఒరిజినల్ మిర్రర్ వర్క్లో. చున్నీ కూడా ప్యూర్ చినాన్లో అండ్ బాటమ్ డబల్ ఎక్స్ఎల్. ఓకేనా? బ్యాక్ సైడ్ కూడా డిజిటల్ ప్రింట్, 1200 range madam. ఇది కూడా 1200
తినేసి
నెక్ అండ్ బాటమ్.
పెరుగేస్తున్నారు,
ఇది కూడా మేడం
పెరుగేస్తున్నారు, పెరుగు పెరుగేస్తుండాలి.
And bottom. Okay, ఇది కూడా మేడం ప్యూర్ కాటన్. ఇది work చూడండి ఎంత బాగా వస్తుంది.
10 years 12.
1200 రేంజ్లో కాటన్ చున్నీ, ఇది మొత్తం వర్క్, ఇది కూడా వర్కే, మొత్తం వర్క్, ఇది ప్రింట్ చున్నీలో అండ్ బాటమ్. ఇది ఆర్గన్జా పైన మేడం, చాలా బాగా వస్తుంది ఇది. ఇది చూడండి ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ పైన పర్ఫెక్ట్ అయిపోయింది, చాలా బాగా వస్తుంది.
హల్దీకి పర్ఫెక్ట్గా ఉంది.
నెక్ మొత్తం హ్యాండ్ వర్క్, ఇది మొత్తం హ్యాండ్ వర్క్, ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వస్తుంది. అండ్ ప్యాంట్ ఈ ప్యూర్ లినన్లో డిజిటల్ ప్రింట్ వీవింగ్ వస్తుంది మేడం, ప్రింట్ రాదు, ఇది మొత్తం వీవింగ్ ఇదంతా. ఇంకా క్వాలిటీ మాత్రం సూపర్ సాఫ్ట్ ఉంటుంది మేడం, ఓన్లీ 1200. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది. అండ్ ప్యాంట్ ఇవి 1200 రేంజ్లో చూడండి. ఇది ప్లాజో ప్యాంట్ వస్తుంది, double ఎక్స్ఎల్లో 1200 range.
XL, double XL, double XL 1200.
ఓకేనా? ఈ ప్లాజో ప్యాంట్ వస్తుంది మేడం. అండ్ టాప్ చూడండి ఎంత బాగుంది, నార్మల్ షార్ట్ టాప్ వస్తుంది, చాలా బాగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ ప్యూర్లో అండ్ చున్నీ. ఇదిగోండి మేడం, ఈ టాప్ చూడండి ఎంత బాగా వస్తుంది.
అండ్ చున్నీ కూడా చాలా బాగా వస్తుంది వర్క్, ప్యూర్ చినాన్ చున్నీ. ప్యాంట్ మాత్రం హైలైట్ మేడం. ఇందులో మొత్తం ప్లాజో ప్యాంట్ వర్క్
Elephant palazzo.
చాలా బాగా వస్తుంది ఫుల్ సెట్. ఇది చూడండి మేడం, XXL neck work, ఈ కింద మొత్తం వర్క్ వస్తుంది మేడం ఇదంతా ప్యూర్ మస్లిన్లో. ఈ ప్యాంట్ ఇది కూడా 1200 మేడం. యాక్చువల్ మాది 300, 3200ది ప్రైస్ ఉంది, బట్ సెల్లో పెట్టేశాను, లాస్ట్ సింగిల్ పీస్ ఉంది కాబట్టి 1200.
ఓకే.
ఓకేనా? బాటమ్ ఇది మేడం 1200 ప్యూర్లో. అండ్ బాటమ్ మాత్రం హైలైట్ ఉంటుంది మేడం. ఇది బాటమ్ చూడండి మేడం. ఇవి XXXLలో 3 piece sets 600, only 600 madam.
600.
XXXLలో కూడా 600 మేడం, 600.
XXXLలో కూడా 600.
ఈ Anarkali మోడల్, గౌన్ మోడల్, ఇంకా 3 పీస్ సెట్ వస్తుంది మేడం. ఇది చూడండి బాటమ్ ఓన్లీ 600 మేడం. ఇది కూడా 3 పీస్ సెట్, Anarkali మోడల్ చూడండి. చున్నీ ఓన్లీ 600 మేడం. లిమిటెడ్ ఉన్నాయి మేడం XXXLలో, కొన్ని ఉన్నాయి, ఎక్కువ లేవు. ఇవి ఉన్నాయి, ఇవే తక్కువ ఉన్నాయి చాలా. ఇవి 600 మేడం బాటమ్. ఇది చూడండి మేడం, కలంకారీ చున్నీ, టాప్ చూడండి ఎంత బాగా వస్తుంది, రిచ్ లుక్. 600 ఏ యాంగిల్లో అనిపించదు మేడం. 1600 రేంజ్ మాది, బట్ 600లో. ఓకే, ఇందులోనే కలర్ గ్రీన్ చూడండి మేడం, ఎంత బాగా వస్తుంది. ఇంకా కలంకారీ చున్నీ, వివింగ్ బుటాస్ వస్తాయి, పళ్ళు and bottom only 600 madam. ఇది కూడా XXXLలో. ఇవి 2 పీస్ మేడం, బ్రాండెడ్ ఐటమ్స్ ఇవి, 4 బటన్స్వి కొన్నే ఉన్నాయి. లాస్ట్ టైం పెట్టా నేను, బట్ 4-5 పీసెస్ ఉన్నాయి కాబట్టి ఇచ్చేస్తున్నా 600లోనే
Okay okay.
2 piece only. ఇది చున్నీ వచ్చేది, బాటమ్ రాలేదు ఇందులో. ఇందులో కూడా చున్నీ వచ్చింది మేడం, బాటమ్ రాలేదు. ఇదిగోండి మేడం XXXL.
ఓకే, ఇది మొత్తం వీవింగ్ వస్తుంది మేడం, ప్రింట్ కాదు ఇది, వీవింగ్.
ప్రింట్ కాదు, gold
వీవింగ్. ఇంకా ఇదేమో వర్క్, ఎంబ్రాయిడరీ పైన హ్యాండ్ వర్క్ ఉంది, టచ్ అప్.
ఎంబ్రాయిడింగ్
ఇది చూడండి మేడం, ఇవైతే చాలా అమ్మాను నేను, చాలా బాగుంది ఇది. మొత్తం neck work, 4 buttons madam. Only 1 piece ఉంది కాబట్టి ఇచ్చేస్తున్నా 600లో. స్లీవ్స్ చూడండి మేడం, మొత్తం వీవింగ్ ఇదంతా. ఓకే, చున్నీ కూడా మొత్తం వీవింగ్లోనే వస్తుంది, బాటమ్ రాదు ఇందులో. 600. గ్రీన్ కలర్, ఇది కూడా 600 madam, only 600, 4 buttons. Okay,
Okay
ఈ కాట్సెట్ స్టైల్ వస్తుంది మేడం, ప్యూర్ మస్లిన్లో ఇలా వస్తుంది. ఇంకా ఈ నెక్, ఇంకా ఇందులో బాటమ్ వస్తుంది. Only 600 madam. Sale అంటే సేల్ మేడం, ఒరిజినల్ సేల్ 600లోనే.
ఓకే.
ఇప్పుడు ఈ రేంజ్ వేరే మేడం, ఇవి 900లో. ఇవి లాస్ట్ టైం మనం 1500, 1800 ఇలా అమ్మాము, ఇప్పుడు 900లో. ఓకే, ఓన్లీ 900 మేడం. చూడండి వర్క్ చూడండి ఎంత బాగా వస్తుంది, ప్యూర్ ఆర్గన్సాలు వర్క్ మొత్తం. అండ్ బాటమ్ XXXLలో. ఇంకా మేడం ఇది XXL ఉంది ప్లీజ్. ఇది కూడా మేడం షేడ్ వస్తుంది, లైట్ డార్క్ షేడ్. చూడండి ఎంత బాగుంది. ఓన్లీ 900 మేడం. ఈ వర్క్ వస్తుంది మొత్తం, ఇదంతా టోటల్ వర్క్, ఓన్లీ 900. ఇంకా మెయిన్ అంటే XXXLలో మేడం 900లో. ఇది చూడండి మేడం, లైట్ వెయిట్, మొత్తం లైట్ వెయిట్. ఎంత లైట్ వెయిట్ అంటే ఎంత లైట్ వెయిట్. వర్క్ చూడండి ఎంత బాగుంది. Only 900, 3 piece set, pure ఆర్గన్సాలు. Okay, maroon colour, ఇది కూడా 900 మేడం. నెక్స్ట్ చూడండి ఎంత బాగా వచ్చింది, ఓన్లీ 900. ఓకేనా?
ఇందాక ఎల్లోలో చూసాం కదా, సేమ్ దాంట్లోనే వైట్.
సేమ్ దాంట్లోనే వైట్. ఇవైతే చాలా అమ్మాను మేడం మేము, 1500లో ఇలా అమ్మాము.
అన్ని సోల్డ్, ఏ సైజులో లేదు, ఓన్లీ XXXL లోనే ఉంది.
ఓన్లీ XXXLలో ఉన్నాయి ఇవి అంతే, కాబట్టే ఇస్తున్నా 900లో. అండ్ బాటంలో కూడా ఇలా వర్క్ వస్తుంది. ఓకేనా? లాస్ట్ పీస్ 900లో.
ఇదిగోండి, ట్రిపుల్ ఎక్స్ఎల్లో చాలా బాగా వస్తుంది. చున్నీ మేడం, ప్యూర్ లినన్ చున్నీ. చూడండి, నెక్ వర్క్ మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. And bottom only 900 madam. Triple ఎక్స్ఎల్లోనే, triple ఎక్స్ఎల్లో 1200 range.
1200. Okay,
చాలా బాగా వస్తాయి మేడం. బట్ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, ఎక్కువ లేవు.
ఓన్లీ ఒక 6-7 పీసెస్ ఉన్నాయి.
6-7 ఉన్నాయి అంతే. S for you brand madam. 3000 plus ఉంటుంది మేడం, దానికంటే తక్కువ ఉండదు అనుకోండి. But 1200 range. Sleeves and bottom కూడా చాలా బాగా వస్తుంది మేడం దీన్ని. ప్లాజో బాటమ్ చూడండి, గేరా.
ఓ ఫుల్ ప్లాజో
ఇదిగోండి, వర్క్ చాలా బాగా వస్తుంది. 3000 ప్లస్ ఉంటుంది మేడం ఇది, తక్కువ తక్కువ 1200.
ఓన్లీ 1200.
ఇవన్నీ 1200 మేడం. క్వాలిటీ చూడండి, ప్యూర్ కాటన్లో షేడింగ్. ఇంకా ఈ నెక్ వర్క్ చూడండి ఎంత బాగా వస్తుంది, ఇంకా ఎంబ్రాయిడింగ్ మొత్తం.
అంతా ఎంబ్రాయిడింగ్ వర్కే, థ్రెడ్ వర్క్.
Sleeves and bottom. ఈ క్వాలిటీ కొంచెం డిఫరెంట్ ఉంది మేడం, బట్ చాలా బాగా వస్తుంది. కాటన్ టైప్లోనే క్వాలిటీ మాత్రం స్మూత్ ఉంది. చాలామంది తీసుకున్నారు ఇది. స్మూత్ ఉంటుంది, చాలా బాగుంది. And sleeves,
sleeves కూడా వర్క్ వచ్చింది.
sleeves work, chunni work, సిఫాన్లో and bottom madam. ఇదైతే సింగిల్ పీసే ఉంది మేడం. అన్ని పీసెస్ అమ్మేశాయి ఇవి. చాలా సైజులో వచ్చాయి, బట్ ట్రిపుల్ ఎక్స్ఎల్లో సింగిల్ పీస్ ఉంది ఇది అంతే. వేరే దాంట్లో ఎవ్విట్లో లేవు. చాలా బాగా వస్తుంది. అండ్ ప్యాంట్ వర్క్ నీట్ ఉంటుంది మేడం చాలా. ఈ pure cotton Hakoba prints, Hakoba work అంటారు కదా, అదే సేమ్ చాలా బాగా వస్తుంది. ఇంకా సిఫాన్ చున్నీ madam and bottom.
Okay,
Lining అన్నిట్లో వస్తాయి మేడం. ఇదిగోండి మేడం, ఈ వర్క్ చూడండి ఎంత బాగుంది. మొత్తం ప్రింట్ డిఫరెంట్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా డిఫరెంట్ ఉంటుంది మేడం. ఇలా ప్లాజోలా
ఓన్లీ 1200.
ఓన్లీ 1200.